ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి కుట్టు మిషన్ శిక్షణ నేర్చుకొని మీ కుటుంబాన్ని పోషించుకునాలనే ఉద్దేశంతో మీరు బయటికి రావడమే చాలా గొప్ప పని. మరి మీ అందరూ ముప్పై ఐదు మంది ఈరోజు కుట్టు మిషన్లు తీసుకుంటున్నారు, సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. మరి మీరు నేర్చుకున్న కుట్టు మిషన్ ఏదైతున్నదో దానికి మన ఈడీ ఎస్సీ కార్పొరే కార్పొరేషన్ ఎవరైతే బాబు మోజస్ ఉన్నాడో మీకు పని కల్పించే కార్యక్రమం కూడా వారికి చేయమని చెప్తాను నేను. ఎందుకంటే మన ఊళ్ళల్లో పని దొరకడం కష్టము. అందుకే పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటారు హైదరాబాద్లో, వాళ్ళతో మాట్లాడి మీకు పని ఇప్పించే కార్యక్రమం కూడా ఈడీ గారికి నేను చెప్తాను నేను. మరి దాంతో మీకు పని దొరుకుతుంది. ఆ పనితోని కొద్దిగా పైసలు వచ్చే కార్యక్రమం ఉంటుంది. మీ పిల్లలను మీరు చూసుకొని వాళ్ళ చదువులకు కానీ లేకుంటే ఇంటి వీటికి కానీ వాడుకోనికి వస్తాయి. ఇక ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలన్నీ ఇప్పుడు సుధాకర్ రెడ్డి మాట్లాడేటప్పుడు అన్నీ చెప్పిండు మీకు. అవన్నీ ప్రభుత్వము ఇంకా మస్తు చేయాలని ఉన్నది ప్రభుత్వానికి. కానీ ఇంతకుముందు పదేండ్లు మనం అవకాశం